అంశము: మీ వెలుగు ప్రకాశింపనీయుడి. వాక్యము: మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదహారవ వచనము. మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. సత్క్రియలు అంటే మంచి పనులు. చెడు స్వభావము గలవారు మంచి పనులు చేయలేరు. మనుష్యుల ఎదుట మెప్పు కోరుకొని మంచి పనులు చేసేవారు మనుష్యుల నుండి ఘనత కోరుకుంటారు. వారు ఏ పని చేసినా తోటివారిని దృష్టిలో పెట్టుకొని చేస్తారు. ఇతరుల వలన తాము ఘనపరచబడాలనే దృష్టితో కొన్ని మంచి పనులు చేస్తారు. స్వతహాగా మంచివాళ్లు కానివారు కూడా మంచి పనులు చేయడానికి పూనుకోవడంలో వారు ఘనపరచబడాలనే తపన కనబడుతుంది. మనం చేసే ప్రతి మంచి పని దేవుడు మహిమపరచబడే విధంగా ఉండాలే తప్ప మనం ఘనపరచబడే విధంగా ఉండకూడదు. ఈ లోకానుసారముగా జీవించే వారి క్రియల వలన దేవుడు మహిమపరచబడడు. ఎందుకంటే వారి క్రియలు శరీరాశ, నేత్రాశ, జీవపుడంబమునకు లోబడే ఉంటాయి. నేత్రాశ వలన మనుష్యులు ఘనత కోరుకుంటారు. నీ దేహమునకు దీపము నీ కన్నే గనుక నీ కన్ను తేటగానుంటే నీ దేహమంతయు వెలుగుమయమై యుండును. అది చెడినదైతే నీ దేహమును చీకటి మయమై యుండును. కాబట్టి నీలోనుండు వెలుగు చీకటి అయ్యుండకుండా చూచుకొనుము. లూకా పదకొండు ముప్పై నాలుగు ముప్పై ఐదు. దేవుడు మహిమపరచబడే విధంగా మన సత్క్రియలు ఉండాలంటే మనం ఘనపరచబడకూడదు. మనం ఘనపరచబడితే దేవుడు ఘనపరచబడడు. నేటికాలంలో అనేక మంది సంఘకాపరులు, సువార్తికులు, దైవజనులు సైతం మనుష్యుల వలన ఘనత పొందటానికి అనేక ప్రయత్నాలు చేస్తుంటారు. దేవుని కంటే వారే గొప్ప అన్నట్లుగా ఉంటుంది వారి ప్రవర్తన. వారి ఫోటోలు ఫ్లెక్సీల మీద, వాల్పోస్టర్ మీద వేయించి వారి పేరు పెద్ద పెద్ద అక్షరాలతో ముద్రిస్తారు. సూటు బూటు వేసుకుని అందంగా కనబడటానికి మేకప్ వేసుకుంటారు. విలాసవంతమైన ఇళ్లలో నివసిస్తూ ఖరీదైన కార్లలో తిరుగుతూ సెలబ్రిటీలా వెలిగిపోతుంటారు. సినిమా నటులకి సెలబ్రిటీలా ఉండే దైవజనులకి ఏమీ తేడా ఉండదు. కాకపోతే సినిమా నటులు తెరమీద నటిస్తారు. సెలబ్రిటీ దైవజనులు నిజ జీవితంలో నటిస్తారు. వీరు చేసే క్రియలు వారి దృష్టిలోనే సత్క్రియలుగా ఉంటాయి తప్ప దేవుని దృష్టిలో కాదు.
ఇలాంటి వారి వలన దేవుడు మహిమపరచబడడు. లూకా పదహారు పదిహేనులో వ్రాయబడిన మనుష్యులలో ఘనముగా ఎంచబడునది దేవుని దృష్టికి అసహ్యము అను వాక్యమును ఎరుగని దైవసేవకులను దేవుడు ఎన్నడును ఎరుగడు. మత్తయి ఏడు ఇరవై మూడు. మోషే దేవునితో నలభై రోజులు సీనాయి పర్వతము మీద గడిపినప్పుడు ఆయనలోకి వెలుగు ప్రవేశించడం వలన ఆ వెలుగు ఆయన ముఖంలో ప్రకాశించింది. జనులు ఆయన ముఖము చూచినప్పుడు ఆయన దగ్గరకు రావడానికి భయపడ్డారు. నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు గలిగియుండును. యోహాను ఎనిమిది పన్నెండు. లోకమునకు వెలుగైయున్న యేసును మనం వెంబడిస్తే మనం చేసే పనులన్నీ దేవుడు మహిమపరచబడే విధంగా ఉంటాయి. దేవుని వాక్యము మనలో ఉంటే మనలో కూడా వెలుగు ప్రకాశిస్తుంది. లోకమునకు వెలుగైన క్రీస్తులో మనం జీవించినట్లయితే మన క్రియల వలన దేవుడు మహిమపరచబడతాడు. దేవునికే మహిమ ఘనత చెందినట్లుగా జీవించడానికి నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలం మా క్రియల వలన నీ నామము మహిమపరచబడునట్లుగా మేము నీలో జీవిస్తూ మా వెలుగును మనుష్యులలో ప్రకాశించునట్లుగా కృప దయచేయుమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.